Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
Friends, నేను మీ Rajasekhar, common man of India. Friends, Singareni చరిత్ర మీకు తెలియజేయాల్సిన ఉద్దేశంలో గతంలో ఇల్లందు గురించి, బెల్లంపల్లిలో ఉన్న మూసివేసిన గన్ల గురించి, అలాగే మందమర్రికి సంబంధించిన మూసివేసిన గన్ల గురించి మీకు తెలియజేశాను. ఈ క్రమంలో ప్రస్తుతం సింగరేణి ప్రాంతమైన కొత్తగూడెం ఏరియాలో ఉన్న విటిసి ప్రాంగణంలో, ఎంవిటిసి ప్రాంగణంలో ఇప్పుడే మనకు తెలిసింది 5 ఇంక్లైన్ అనే బొగ్గు గని మూసివేసినారని తెలిసింది. మరి దీని స్థితిగతులు ఏంటి, ఆ విషయాలు మీకు తెలియజేద్దామని నా ప్రయత్నం. కమాన్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ప్రతి బొగ్గు గని ప్రాంతంలో మరి కార్మికులు వారి భక్తి ప్రపత్తుల కోసం ఎప్పుడు క్షేమంగా ఉండాలని ప్రతి బొగ్గు గని ప్రాంతంలో ఒక అమ్మవారి గుడి అనేది కట్టిస్తారు. మనం ఇక్కడ చూస్తున్నాము, లోపలికి రండి. ఆ గుడి మరి బొగ్గు గని మూసేసినా కూడా అది అలాగే కనబడుతుంది. చూసారా, బొగ్గు గని మూసేసినా కూడా మనకు ఆ గుడి కనబడుతుంది. చూడండి, ఇప్పుడు ఉన్నారా లేకున్నా వీటీసీ ప్రాంగణంలో ఉన్నది కాబట్టి దీన్ని కొంచెం శుభ్రంగా చేస్తున్నారు. మూసివేశారు కాబట్టి ఇటు బ్యాక్ సైడ్ చూడండి, మొత్తము అడవి ఎలా పెరిగిపోయిందో, చాలా భయం గొలిపే రీతిలో ఉంది ఫ్రెండ్స్ ఇది. అట్లాగే ఈ బావికి సంబంధించిన మరి ఏది బొగ్గు మీదకి వచ్చే ప్రాంతం ఏది ఇంక్లైన్, మెయిన్ ఇంక్లైన్ ఒకటి, అలాగే కార్మికులు కిందికి దిగేది ఏదైతే ఉంటుందో దాన్ని ఇప్పుడు మీకు చూపెడతాను రండి ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చూస్తున్నది మన ఈ బొగ్గు గనికి సంబంధించిన ఆఫీసు శిథిలమైపోయినట్టు మనకు కనబడుతుంది ఫ్రెండ్స్. ఇంకొక అద్భుతమైన విషయం చూసుకోవాలి, 75 ఏండ్లు అవుతుంది ఈ బొగ్గు గని ప్రారంభించి, అప్పుడు కట్టిన బిల్డింగ్ ఇది. ఈ రూఫ్ చూడండి, ఎక్కడన్నా చెక్కు చెదిరిందేమో చూడండి, ఎక్కడ చివరి వరకు చూస్తే ఇక్కడ నుంచి ఏ మాత్రం చెక్కు చెదరలే. అంటే అప్పటి క్వాలిటీ ఏంటిది ఒక్కసారి మనం గమనించవచ్చు. మరి ఇప్పుడు కట్టిన బిల్డింగులు చూస్తే 4 రోజుల పగుళ్ళు తేలుతున్నాయి, పెచ్చులు ఊడిపోతున్నాయి. చూడండి, ఇటు పక్క కూడా ఒకసారి చూడండి, ఎంత క్లియర్గా కనబడుతుందో రూఫ్. ఏమన్నా డ్యామేజ్ అయిందా ఫ్రెండ్స్ ఎక్కడ? సో గ్రేట్ అండి అప్పటి క్వాలిటీ, అప్పుడు వాళ్ళ నిబద్ధత, వాళ్ళ క్రమశిక్షణ మనం చాలా గొప్పగా చెప్పుకోవచ్చు. ఎక్కడ చూసినా కూడా ఏమి చెక్కు చెదరకుండా 75 ఏళ్ళ నుంచి ఉందంటే హ్యాట్స్ ఆఫ్ టు అప్పటి యాజమాన్యం. మరి దీనికి సంబంధించిన ఏమన్నా వివరాలు మనకి ఇంకెక్కడ ఏమన్నా తెలుస్తాయేమో చూద్దాము. ఇక్కడేమో శిలాఫలకం ఉన్నది ఫ్రెండ్స్, మరి దీన్ని మనం చూద్దాము. దీనికి మనకేమైనా హిస్టరీ దొరుకుతుందో చూద్దాము. ఎస్, ఇక్కడ ఉంది friends, Singareni Collieries Company Limited 5 incline అని.
This time was inaugurate on 19th March 1952. Wow, అంటే 72 75 సంవత్సరాల క్రితము ఏర్పాటు చేసిన గనిగా తెలుస్తుంది. అంటే ఇనాగ్రేట్ బై మిస్సెస్ berry. అంటే అప్పుడు జనరల్ మేనేజర్గా బెర్రీ గారు ఉండేవారు. ఆయన మిస్సెస్ ద్వారా ఇది ఇనాగ్రేషన్ చేయబడినట్టు తెలుస్తుంది. Work started 19th March 52, tunnelling started July 52. అంటే కోల్ టచ్ అయింది ఎప్పుడు అంటే మళ్ళా 5th February 53. అంటే ఖచ్చితంగా 1 ఇయర్ టైం పట్టింది బొగ్గు రావటానికి. ఇంకా ఇక్కడ క్లియర్గా ఇచ్చారు, అవుట్పుట్ the first month 400 టన్నులు, అవుట్పుట్ the first year 33,872. ఎంత వండర్ఫుల్ అంటే ఇన్ఫర్మేషన్ ఉంది, మనకి ఎక్కడ దొరకలేదు. అక్కడ ఆపరేటివ్ డైరెక్టర్ శ్రీ టిఎం జగిత్యాని. ఇక్కడికి వస్తే జనరల్ మేనేజర్ ఇంతకుముందు చెప్పుకున్నాం మనము, శ్రీ పి బెర్రి గారు. ఏజెంట్ గారేమో అప్పుడు ఎల్ఆర్ శర్మ గారు ఉన్నారట. Deputy general manager Shri SK Nalgondakar. అంటే ఈయన సింగరేణిలో నాకు కూడా కాస్త పేరు విన్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు మరి దానికి సంబంధించిన బొదగలు అంటే ఇంక్లైన్ మ్యాన్వే మనం చూద్దాం రండి. ఇటు పోతే శిథిలావస్థలో ఉన్న ఈ ప్రాంతం అంతా మనకు కనబడుతుంది. కొద్దిగా లోపలికి వెళ్ళి చూద్దాం ఇంకా. ఓకేనా, భయపడకండి, అడవి బాగా ఉంది అటు వెళ్తే. మా ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ బొగ్గు బొదుగ అంటే కార్మికులు దిగే ప్రాంతం ఇది. అంటే ఈ ఇటు నుండి కార్మికులు దిగేవారు దీంట్లోకు. ఇట్లాంటి ఒకసారి దీన్ని సీల్ చేసింది కూడా 2002లో సీల్ చేసినట్టు కనబడుతుంది. ఇది లోపలికి చూస్తే తెలుస్తుంది. అంటే ఒక సింగరేణికి సంబంధించిన ఆనవాళ్ళు మీకు తెలియచేద్దామని నా కాన్సెప్ట్. ఇటు చూస్తే చూసారా ఫ్రెండ్స్, అడవిని తలపింపేలాగా ఉంది. ఇటు కాదు కానీ మనము అటు బొగ్గు వచ్చే ప్రాంతానికి కూడా వెళ్దాం ఒకసారి. ఇట్లా దారి లేదు, అటు నుంచి వెళ్దాము. ఓకేనా, కమాన్ ఫ్రెండ్స్. ఇప్పుడు మనము బొగ్గు తీసే ప్రాంతానికి వచ్చినాము. ఇంతకుముందు మనం బొగ్గు కార్మికులు లోపలికి దిగే ప్రాంతము ఇది. ఇప్పుడు చూసినట్టయితే ఇటు నుంచి రైల్స్ చూస్తుండ్రు కదా, కింద చూపెట్టు, రైల్స్ చూస్తుండ్రు కదా ఇవి. అంటే ఇటు నుంచి బొగ్గును మన మీదికి తీసుకెళ్లేవారు. ఇది కూడా ఇది 2001లో క్లోజ్ చేసింది ఫ్రెండ్స్, కనబడుతుందా? 2001లో అది క్లోజ్ చేశారు. మీకు కొద్దిగా క్లోజప్లో కూడా చూపెడతాను.
చూస్తున్నారు ఫ్రెండ్స్, 2001. ఇంతకుముందు మనం మ్యాన్వేనేమో 2002లో క్లోజ్ చేశారు. అంటే దీనికి లింకుగా 5 షాఫ్ట్ అనే బొగ్గు కానీ ఉందనే మన పరిశీలనలో తేలింది. ఏది ఏమైనా ఒక సింగరేణికి సంబంధించిన ఆనవాళ్ళు చరిత్ర మీకు చూపెడదామని. ఇక్కడ చూడండి, మ్యాన్వే డిప్ అని రాసి ఉంది, కనబడుతుంది కదా. ఇక చూస్తే ఇక్కడ వీళ్ళు జాలి పెట్టారు, మరి ఇది ఎందుకో మనకు తెలియదు. చూస్తుండగా ఇది ట్రాక్ ఈ రకంగా బొగ్గు మీదికి వచ్చేది, ఇట్లా మీదికి వెళ్తుంది. కొన్ని మౌన గనులలో యాక్చువల్గా ఇవి కూడా తీసేస్తారు, మరి అప్పుడు మరి సమయాభావాలన్నా ఏమో తెలియదు. ఇది మెయిన్ ఇంక్లైన్. యాక్చువల్గా మనం మీదికి పోవాలి. మీకు ధైర్యం ఉందా? నేను వెళ్దాం అనుకుంటున్నా, వస్తారా ఫ్రెండ్స్? ఇప్పుడు మీదికి వెళ్దామంటే పూర్తిగా దారి కూడా లేదు. ఇక్కడ ఏమో పైప్ లైన్ కోసం తవ్వినట్టున్నారు. అయినా కొంతవరకు ప్రయత్నం చేస్తా మీకు చూపెడతానికి. ఓ వా ఫ్రెండ్స్, ఇది చూసారా? అసలు కనీసం చీమలు దూరటానికి కూడా అవకాశం లేని పరిస్థితిలో ఉంది మెయిన్ ఇంక్లైన్. ఏమన్నా అవకాశం ఉన్నదో మీదికి ఎక్కుదామని చూస్తే అవకాశం లేదు. ఓకేనా ఫ్రెండ్స్, అగో ఇది దీని చరిత్ర. మరి దీని గురించి ఇంతవరకు మీకు చెప్పగలను. ఇక పూర్తి వివరాలంటే మనకు తెలుసు, ఇదే లాస్ట్. అంటే ఇంకా భవిష్యత్తులో ఇంకా కొత్తగూడెం సంబంధించిన మూసివేసిన గనుల వివరాలు ఉంటే మీకు తెలియజేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.